ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. క్షీరాబ్ది ద్వాదశి పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. క్షీరాబ్ది ద్వాదశి 2025 సంవత్సరం నవంబర్ 2వ తారీఖున వస్తుందండి. తప్పకుండా ప్రతి ఇల్లాలు క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది చేసుకోవాలి. పూజ విధానం అనేది ఈ వీడియోలో నేను చెప్పానండి. చక్కగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినం కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటాం. దేవదేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు, ఆ క్షీరసాగరాన్ని మదించిన రోజు కాబట్టి ఈ రోజుని క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజు అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. అందుకే లక్ష్మీ సమేతంగా ఆయన ఈ రోజున బృందావనంకి అడుగు పెడతాడని, బృందావనం అంటే తులసి అనేది అందరికీ తెలిసిందే. లక్ష్మి కూడా అంటారు, తులసి అంటే లక్ష్మీ స్వరూపం అని కూడా అంటారు. కాబట్టి ఆ రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టులో విష్ణు స్వరూపమైన ఉసిరి మొక్కని ఉంచి పూజించాలి. అలాగే వివాహం కూడా చేస్తారని మనకి పురాణం చెప్తుంది. తులసి కోటకి చేరువలో శ్రీ మహావిష్ణువు ప్రతిమ కానీ లేదంటే శ్రీకృష్ణ ప్రతిమ కానీ ఉంచి పూజిస్తే చాలా చాలా మంచిది. అయితే ఈరోజు పూజ చేసిన వాళ్ళు దీర్ఘ ఆయుస్తో పాటు సుమంగళిగా ఉంటారు, సిరి సంపదలు కలుగుతాయని మనకి పురాణం చెప్తుంది. అయితే ఈ పూజ విధానం అనేది ఇక్కడ మనం తెలుసుకుందామండి. తులసి కోట దగ్గర చక్కగా తులసి కోటకి పసుపు రాసి, చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఈరోజు మీకు తులసమ్మన నాటుకోలేని వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు తెచ్చి నాటుకోండి, చాలా చాలా మంచిది. అయితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే తులసి మొక్క ఉన్నా సరే కొత్త తులసి మొక్క తెచ్చుకొని పెడతారండి, ఓకేనా? ఆ తర్వాత తులసి మొక్కతో పాటు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టు కూడా తెచ్చుకోవాలి. తెచ్చుకొని చక్కగా ఈ రెండు చెట్లకి మంచిగా పువ్వులతో అలంకరించి పూజ అయితే చెయ్యాలండి. విష్ణు అంటే మీకు తులసి సారీ అండి, ఉసిరి చెట్టు మీకు దొరకకపోతే ఉసిరి కొమ్మ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత మనకి శాస్త్రం ప్రకారము పూజ సామాగ్రి ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే ముఖ్యంగా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలకు వస్తే వడపప్పు, పానకం, చలిమిడి, దాంతోపాటు చిలకడ దుంపలు అంటాం కదండి, అదేనండి స్వీట్ పొటాటో అంటాం కదండి అవి. ఆ తర్వాత చెరుకు ముక్కలు, ఖర్జూరం, ముఖ్యంగా ఇవి చాలా ఇష్టం అనమాట స్వామివారికి. దాంతోపాటు కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా మీకు శక్తి కొలది ఇక్కడ ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు అనమాట. పరమండలం వండుకోవచ్చు, ఏదైనా స్వీట్ అనేది పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ, అరటిపళ్ళు మాత్రం ఉండాలి. అలాగే మీకు నచ్చితే ఏదైనా పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా తులసికోట దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడతో అలికి అష్టతల ముగ్గులు వేసి, అలాగే శంకు చక్రాలు ముగ్గులు వేసుకోవాలి. వేసుకొని ముఖ్యంగా మీరు ఎన్ని దీపాలు వెలిగిస్తారు అనేది ముందే మీరు తెలుసుకోండి. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదనమాట. ముఖ్యంగా ఉసిరికాయ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి ప్రమిదలు, పిండి దీపాలు కూడా వెలిగిస్తారు. ఇక్కడ నేను 5 పిండి దీపాలు వెలిగించుకున్నాను. అలాగే 5 ఉసిరికాయ దీపాలు వెలిగించుకున్నాను. మీకు ఎన్ని నచ్చితే అన్ని పెట్టుకోండి. 21 పెట్టుకోవచ్చు, 11 పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా 51 ఒత్తు కూడా కొంతమంది వెలిగిస్తారు. దాంతోపాటు అరటి డెప్పలు ఉన్నాయండి. అరటి డెప్పల్లో కూడా చక్కగా పువ్వొత్తి ఒక్కొక్కటి వేసుకొని వెలిగించుకోవాలి. ఇలా అన్నీ అమర్చుకున్న తర్వాత ముందుగా మనము ఏ పూజ చేసినా సరే గణేష్కి పూజ చేయాలి కదా. ఇవన్నీ వెలిగించుకున్నానండి. ఆ తర్వాత మీ దగ్గర తులసి కోట దగ్గర మీకు పటం ఉన్నదనుకోండి, అంటే విష్ణు స్వరూపము, విష్ణుమూర్తిది, లక్ష్మీదేవి పటం ఉంటే పటం పెట్టండి, ఒక పీఠం పెట్టి. పటం లేకపోతే చక్కగా ఒక పళ్ళెం పెట్టి ఆ పీట పైన మీరు వెంకటేశ్వర స్వామిదైనా లక్ష్మీ అమ్మవారి ప్రతిమైన పెట్టాలన్నమాట. పెట్టి పువ్వులతో చక్కగా అలంకరించండి. అలాగే ఈ విష్ణుమూర్తి స్వరూపమైన ఉసిరి చెట్టుకి, అలాగే తులసి కోటకి ఆ రోజు పువ్వులతో చక్కగా అలంకరించండి. అలంకరించిన తర్వాత ఈ ప్రమిదలు అన్నీ చక్కగా ఆ పీట దగ్గర సిద్ధం చేసుకోండి. ఇవైతే లాస్ట్లో ఈ దీపాలు వెలిగించాలి. నేను లాస్ట్లో చెప్తాను ఎప్పుడు వెలిగించాలి అనేది. అయితే ఇవన్నీ మనము ఈ తులసికోట దగ్గర సిద్ధం చేసుకున్న తర్వాత, పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ముందుగా మనము సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని ముందుగా గణేషునికి పూజ చేసుకోవాలి. సూడు ఉపచారాలతో చేసుకోవచ్చు, లేదంటే పంచి ఉపచారాలతో కూడా చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం అనమాట. స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి చక్కగా పూజ చేసుకోవాలి. ఆ తర్వాత గణేషుని పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనము విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవాలి. విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామం మీకు వచ్చినట్టుగా అయితే చదవండి, లేదంటే ప్లే చేసేయండి, చాలా మంచిదనమాట. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవాలండి. ముందుగా ఇక్కడ నేను ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించాను. అలాగే లక్ష్మీ అమ్మవారికి తాంబూలం కూడా పెట్టాలన్నమాట. అరటిపళ్ళు, ఆ తర్వాత ఒక్క ఇంకా చిల్లర నాణ్యము పెట్టి అమ్మవారికి తాంబూలం చూపించాలి. ఇగోండి, ఈ విధంగా తాంబూలం చూపించి అక్కడ నేను షోడ ఉపచారాలతో పూజ అయితే చేశానన్నమాట లక్ష్మీ అమ్మవారికి, తులసికి. మీకు ఈ పూజ అంతా రాదంటే మనకి యూట్యూబ్లో చాలా పీడిఎఫ్లు ఉంటాయండి. ఒకసారి నండూరి గారు కూడా చేశారు ద్వాదశి పూజా విధానము. ఆ వీడియో ప్లే చేసుకొని చేసుకోవచ్చు. ఇగోండి, చక్కగా నేను స్వామివారికి పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మనకి కార్తీక మాసంలో కార్తీక పురాణం బుక్ ఉంటుంది కదండి, బుక్ చదువుతాం కదండి. బ్యాక్ సైడ్ అయితే మనకి క్షీరాబ్ది ద్వాదశి కథ ఉంటుందన్నమాట. మీ దగ్గర పురాణం బుక్ ఉంటే, కార్తీక పురాణం బుక్ ఉంటే బ్యాక్ సైడ్ దాని వ్రత కథ ఉంటుందన్నమాట. లేదంటే మనకి బుక్ స్టోర్లో కూడా క్షీరాబ్ది ద్వాదశి కథ బుక్ ఉంటుందండి. బుక్ కూడా తెచ్చుకొని ఆ రోజు అందులో ఉండే పూజ అంటే సంకల్పం ఎలా చేసుకోవాలి, పూజ విధానం మొత్తం ఉంటుందన్నమాట ఆ బుక్కు. ఆ బుక్కు ప్రకారం కూడా మీరు పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి. అయితే దీపాలు మాత్రం ఎప్పుడు వెలిగించాలి అంటే దీపాలు మనము కార్తీక అదే క్షీరాబ్ది ద్వాదశి కథ చదివేటప్పుడు దీపాలు వెలిగించిన తర్వాత ఆ వెలుగులో క్షీరాబ్ది ద్వాదశి కథ చదువుకోవాలన్నమాట. ఎవరైతే ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేస్తారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు ప్రసాదిస్తారు. ఆ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయండి. ఇగోండి ఇక్కడైతే నేను చక్కగా అమ్మవారికి అయ్యవారికి అష్టోత్తరాలు చదువుకొని అక్షతలు వేస్తున్నానండి. మీకు పువ్వులు ఉన్నాయనుకోండి, పువ్వులతో చక్కగా ఆ తులసి కోటలు, ఆ తర్వాత విష్ణు స్వరూపమైన ఉసిరి కొమ్మ మనము నాటొచ్చు, లేదంటే ఆ కుండీలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే తులసి కోట దగ్గర కూడా పెట్టుకొని చక్కగా పువ్వులతో అక్షతలతో చక్కగా పూజ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ మీకు వీలుంటే ఎవరికైనా ముత్తేదులు వస్తారు కదండి, ఇంట్లో అమ్మ కానీ అత్తయ్య కానీ ఉంటే నిండు ఫలదానం ఇవ్వడానికి ట్రై చేయండి. చాలా చాలా మంచిదనమాట. ఇది ఎవరూ చెప్పరనమాట. ఆ రోజు మనము లక్ష్మీ స్వరూపంగా ఎవరికైనా సరే తాంబూలం ఇచ్చామనుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఇగోండి నేను షోడ ఉపచారాలతో విష్ణుమూర్తికి లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకున్నాను. చదువుకున్న తర్వాత లాస్ట్కి ఇక్కడ పిండి దీపాలు వెలిగించుకోవాలి, ఉసిరికాయ దీపాలు వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అరిటెప్పల్లో కూడా మనము వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత ఈ వెలుగులు అంటే ఈ దీపాలు ఉన్నంత వరకు అక్కడే మనం కూర్చొని కార్తీక పురాణం చదువుకోవాలి. అలాగే కథ ఉంటుంది అని చెప్పాను కదా, క్షీరాబ్ది ద్వాదశి కథ ఉంటుంది కదా, ఆ కథ కూడా చదువుకోవాలి. ఆ వెలుగులో చదువుకొని చక్కగా అప్పటికి పూర్తయిపోతుంది. అంటే ఈ కథ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంట్లో అమ్మకు కానీ అత్తయ్యకి కానీ మనము మీరు అత్తయ్య అమ్మ లేకపోతే ఎదురింటి వాళ్ళకి కానీ పక్కింటి వాళ్ళకి కానీ ఫలదానం అనేది ఇవ్వండి. ఇస్తే చాలా చాలా మంచిదనమాట. క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక ముగ్గురికి కానీ ఒక ఐదుగురికి కానీ తాంబూలం ఇవ్వడము మాకు అలవాటు అనమాట. ఇలా కూడా మీరు ఇచ్చుకోవచ్చు. ఇగోండి అన్ని దీపాలు వెలిగించేటప్పుడు విష్ణు నామస్మరణం చేసుకుంటూ ఉండాలన్నమాట. నారాయణ నారాయణ నారాయణ, కార్తీక దామోదర కార్తీక దామోదర అనుకొని మనం స్మరిస్తూ మనము ఈ దీపాలు వెలిగించుకోవాలి. నేను ఏదైనా కర్మఫలాలు ఏవైనా చేస్తే తొలగిపోయినట్టుగా చూడు నాయన అని మనము ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిదనమాట. ఇక్కడ నేను ఇగోండి ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. వెలిగించుకున్న తర్వాత మనము అప్పుడు మీకు చెప్పాను కదా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా కార్తీక పురాణం కూడా ఆ రోజు అధ్యాయం చదువుకోవాలి. అలాగే కథ కూడా చదువుకోవాలన్నమాట. ఇగోండి ఈ విధంగా వెలిగించిన తర్వాత స్వామివారికి చక్కగా ధూపం ఇవ్వండి. కథ అంతా అయిపోయిన తర్వాత ధూపం ఇవ్వండి. ధూపం ఇచ్చిన తర్వాత అప్పటికి లాస్ట్లో కథ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలన్నమాట. ఇగోండి హారతి అయితే ఇచ్చేసాను. ఇక్కడితో మనకి కార్తీక క్షీరాబ్ది ద్వాదశి పూజ అనేది అయిపోతుందనమాట. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎవరికైనా డేట్స్ కారణంగానే ఏ ఊరు వెళ్ళినా సరే మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అనేది మీ అందరికీ డౌట్ ఉంటుంది. మళ్ళీ ఇంకొక ఏకాదశి వస్తుందండి. కార్తీక మాసంలో ఏకాదశి రోజు కూడా మళ్ళీ చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు అవకాశం లేనప్పుడు. చూడండి, ఈ వెలుగులో మనం కార్తీక పురాణం చదువుకుంటే చాలా చాలా మంచిది. ఆ దీపాలు చూస్తూ అక్కడ కూర్చొని మనము విష్ణు సహస్రనామం వస్తే విష్ణు సహస్రం, లేదంటే మీకు విష్ణు సహస్రనామం రాకపోతే చక్కగా అక్కడ ప్లే చేసేయండి మొబైల్లో. ఆ దీపాలు చూసుకుంటూ మనము అక్కడ కూర్చోవాలన్నమాట. ఇగోండి నా పూజ ఎలా ఉంది అనేది ఒకసారి మీరు తెలియజేయండి. తర్వాత పానకం వడపప్పు ఉంది కదండి, కుటుంబ సభ్యులమందరము అది స్వీకరించాలి. ఇరుగు పొరుగులు కూడా పంచిపెట్టాలి, చాలా మంచిదనమాట. ఇక్కడ ప్రసాదాలు కూడా వండుతారండి. పులిహోర వండుకోవచ్చు, బూర్లు వండుకోవచ్చు. ఎందుకంటే ఏకాదశి వ్రతం చేసిన తర్వాత ద్వాదశి రోజు మనం భుజించాలి కాబట్టి ఆ రోజు వంటలు కూడా వండుతారండి. బూర్లు వండిన వాళ్ళు బూర్లు వండుతారు, పులిహోర చేసిన వాళ్ళు పులిహోర చేస్తారండి. అది మీ చాయిస్ అనమాట. పాయసం వండినా సరే చక్కగా ఒక తమలపాకులో కానీ ఏదైనా ప్లేట్లో పెట్టి మనందరం కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించి ఇరుగు పొరుగులు వాళ్ళకి కూడా ఈ వడపప్పు ఇవన్నీ మనము పంచిపెట్టాలి. పంచిపెడితే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోండి. ఈరోజు మీరు మిస్ అయినట్టుగా అయితే మళ్ళీ ఏకాదశి వస్తుందన్నమాట కార్తీక మాసంలో. ఆ ఏకాదశి రోజు కూడా మళ్ళీ చేసుకుంటే చాలా మంచిదనమాట అవకాశం లేని వాళ్ళకి. అవకాశం ఉన్నవాళ్ళు ఈ అక్టోబర్ సారీ అండి, నవంబర్ 2వ తారీఖున ఆదివారం చక్కగా పూజ అయితే చేసుకోండి. లైట్స్ ఆపేసానండి. కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నాడో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి పూజ. చాలా చక్కగా అయితే నిన్న ఈవినింగ్ అయితే చక్కగా పూజ అయితే చేసుకొని మీ అందరికీ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. అలాగే మనం పెట్టిన పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు ఏం చెయ్యాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చెప్తానండి. అక్కడ ఉండే పువ్వులు కూడా ఏం చెయ్యాలి అని కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత.